హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు వీడియో ఏంటంటే చేలో పనేనండి. ఈరోజు కూడా ఇదైతే ముందు పెట్టాం కదా, ఈ మొక్కజొన్న అయితే వెన్నొచ్చేసింది. చూసారా ఎంత పొడుగైపోయిందో. ఇప్పుడు ఏంటంటే కంపెనీ వాళ్ళే తీపిచ్చుకుంటారు, వెన్ను తీపిచ్చే పని మనకైతే ఉండదు. వాళ్ళైతే ఆడచాళ్ళకి మొత్తం వెన్ను తీపిచ్చేసి పోచాళ్ళకి మాత్రం వెన్ను ఉంచుతారు. వెన్నంతా సుంకు మనకి పోసుకున్నాక అప్పుడు మళ్ళీ పోతులు నరికేస్తారు. ఈసారి నీళ్ళు కట్టేటప్పుడు ఇంక నేను కూడా కనిపించనేమో, అంత హైట్ పెరిగిపోయింది. ఇంక ఈసారి వీడియో తీయడానికి కూడా కుదరదేమో, ఇంక ఇదే లాస్ట్ వీడియో అవుద్ది ఇంక మొక్కజొన్న చేలో నీళ్ళు కట్టేది. ఇంకైతే ఒక అక్కను పిలుచుకున్నాము, ఇంకా ముందు వదలటానికి మనిషి కావాల్సి వచ్చాము. ఊళ్ళో ఆమెని ఒక ఆమెని రమ్మంటే ఆ అక్క అయితే వచ్చారు. నేను నీళ్ళు కడుతుంటే ఆ అక్క నీళ్ళంపటి ముందు అయితే వదులుతుంది. ఆ చివరి నుంచి ముందు బస్తా మోసుకొచ్చేసరికి నా పని అయిపోయింది. అందుకే కాసేపు కూర్చున్నాను. కూర్చుని ఇంకా వాటర్ తాగేసి నేనైతే మళ్ళీ నీళ్ళు కట్టడానికి అయితే వెళ్ళాలి. మందు కట్టలు మోయటం అంటే కొంచెం కష్టం కదా, అవి చూడటానికి కొంచెమే ఉన్నట్టు ఉంటాయి కానీ చాలా బరువు ఉంటాయి. అది మగవాళ్ళు తీసుకొస్తేనే కానీ మన వల్ల అయితే అవ్వదు. ఇంకా అది కొంచెమే ఉందని చెప్పేసి తీసుకొచ్చి ఆ అక్క దగ్గర అయితే వేసాను. మళ్ళీ ఆ అక్కని తెమ్మన్నా తేలేదని చెప్పేసి ఆమె దగ్గర వేసేసి మళ్ళీ నేను నీళ్ళు కడతాకైతే వచ్చేసాను. మా వారు అయితే ఒకళ్ళు నీళ్ళు కట్టి ఒకళ్ళు మందేసేవాళ్ళం, అంత కష్టం అనిపించేది కదా. ఆయన కొంచెం బయటికి వెళ్ళే పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా నేను నీళ్ళు కడుతుంటే ఆ అక్కని పిలిచాము మందు వదలటానికి. ఆవిడకి అక్కడ కూర్చుని మందు వదులుద్ది నీళ్ళమ్మటి. ఇది కొన్ని రోజులు లేటుగా పెట్టడం మూలన ఇది కొంచెం తరుగ్గా ఉందండి ఈ మడి. ఫస్ట్ పెట్టింది అయితే మంచిగా ఎదిగిపోయింది, అందులో నేను కూడా కనిపించను, అంత హైట్ పెరిగిపోయింది. ఫస్ట్ పెట్టిన మొక్కజొన్నకైతే పొత్తుల్లో మందు వదిలేస్తే ఇంకా దాని పని కంప్లీట్ అయిపోద్దండి ఈ సంవత్సరానికి. ఇప్పుడు ఈ మడికి మాత్రం ఇంకా 2 సార్లు అయినా వదలాల్సి వస్తుంది, మళ్ళీ పొత్తుల్లో కూడా వదలాల్సి వస్తుంది ఈ మడికైతే. ఈరోజు మందు వదలటానికి ఆ అక్కను కూడా పిలిచాను కదా, అక్కకి టిఫిను భోజనం కూడా మనమే పెట్టాలి. మా వారైతే బయటికి వెళ్ళారు. వచ్చేటప్పుడు మా ఇద్దరికి తింటాక ఏమైనా తీసుకురమ్మని అడుగుదాం అనుకుంటున్నా ఫోన్ చేసి. ఏం చక్క బిర్యానీ తెస్తే బాగుండు, శుభ్రంగా ఇద్దరం తినేసి అయితే ఇంటికి వెళ్తాము. 1 గంట వరకు ఉండాలి కదా, ఇక్కడే తినేసి వెళ్ళొచ్చు. తెస్తారో లేదో డౌటు, ఒకవేళ తెస్తే కనుక ఫస్ట్ మీతోనే వ్యవసాయం పని చేసేటప్పుడు 9-10 వరకు ఓకే చేసుకోవచ్చు నిదానంగా. ఇక అక్కడి నుంచి ఎండ పెరిగే కొద్దిగా పొద్దుంగ చూడాలి, ఎప్పుడు టైం అవుద్దా ఎప్పుడు టైం అవుద్దా అని. ఈరోజు నాకు కూడా అదే పరిస్థితి అండి. చూస్తే ఎండ అయితే ఫుల్గా కాస్తుంది, 1 గంట వరకు ఉండాలి. టైం ఎప్పుడు అవుద్దా అని పద్దాను ఫోన్ చూసుకోవడమే సరిపోతుంది నాకు టైంను. ఆ అక్కేమో కాసేపు నేను కడతా రామ్మ, నువ్వు వదులు మందు, పద్దానికి నువ్వే కట్టాల్సి వస్తుందిగా, నేను కడతాలే కాసేపు నువ్వు రా మందు వదిలిగా అని అంటుంది. ఆవిడతో ఏం కట్టిస్తామండి, ఆవిడ నాకంటే కొంచెం పెద్ద వయసు ఆవిడ. ఇంకా ఆవిడ ఏం కట్టమందామని చెప్పేసి నేనే కడుతున్నాను నీళ్ళు. ఒక్కొక్క దగ్గర అయితే మట్టి ఈజీగానే వస్తుంది పారకి, ఒక్కొక్క దగ్గర అయితే రావట్లేదు.
గట్టిగా లాగుదామంటే కాలుకి తగులుద్దేమో పారని అదొక భయం వేస్తుంది. ఆ నీళ్ళల్లో మనకి కాలు ఎక్కడుందో పార ఎక్కడుందో కూడా కనపడదు. అందుకే నిదానంగా లాగుతుంటేనేమో మనకి మట్టి రావట్లే పార నిండా. మట్టి రాకపోతేనేమో కన్నం ఆగదు. ఎన్ని బాధలు ఉన్నాయో చూడండి. ఇంకా చేసేదైతే ఏం లేదు, టైం అన్నా త్వరగా అయిపోవాలి. 1 గంట కరెంట్ పోద్ది కాబట్టి టైం అన్నా త్వరగా అయిపోవాలి, లేదంటే మా వారన్నా త్వరగా రావాలనుకోవడం తప్ప ఇంక చేసేదైతే ఏం లేదు. ఇంకా టైం అయితే అయిపోయే వరకు కట్టాల్సిందే. పక్కన జాడుమడి కనపడుతుంది కదా, అక్కడేనండి రోజు నేను 2 మోపులు జాడు కోసేది ఆవులకి గేదెలకి. ఈ పక్క చేనే ఈ బోర్ నీళ్ళు కూడా ఇవే పెట్టుకుంటాం దానికి. అయితే దానికి బోర్ నీళ్ళు లేవు, అది కిరాయికి తీసుకున్న పొలం కదా, దానికైతే బోర్ నీళ్ళు లేవు. ఆ మళ్ళీనే నేను రోజు జాడైతే బోర్ నీళ్ళు లేకపోయినా సరే కట్టుబడి మాత్రం చాలా రేట్లు చెప్తారండి మా సైడ్ అయితే. నీళ్ళు లేకపోయినా సరే కిరాయి అయితే చాలా కట్టాల్సిందే. మళ్ళీ నీళ్ళు కొనుక్కోవాలి, నీళ్ళు కొనుక్కుని అప్పుడు కట్టుకోవాలి. మనం గులుగులేసామని చెప్పాను కదా, మూల పురుగంతా చచ్చిపోయిందండి. గులుగులు మట్టి బాగా పట్టించింది. గులుగులు వేయటం వల్ల ఎంత ప్రయోజనం అంటే ఒకసారి స్ప్రే చేయకపోయినా పర్వాలేదు, గులుగులు మాత్రం కంపల్సరీగా వేయాలి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.